మాన్సన్పల్లి డబుల్ బెడ్రూమ్ టుడే మనం మాన్సన్పల్లి డబుల్ బెడ్రూమ్ కాడికి వచ్చినాం. ఇక్కడ వాళ్ళు కీస్ ఏమో ఇవ్వాలని మనల్ని కాల్ చేసి ఉండే ఆ పర్పస్లో వస్తున్నాం. కాబట్టి మీరు ఫుల్ వీడియోని చూసి ఆనందించండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇగో ఇది సెవెంత్ బ్లాక్. ఇక్కడ కరెంట్ పోల్స్ అన్నీ రెడీ అయినాయి. ఇది సెవెంత్ బ్లాక్, ఇది థర్డ్ బ్లాక్, దీని తర్వాతనే వచ్చేది మన బ్లాక్. ఇగో ఇది ఫోర్త్ బ్లాక్. ఒక అక్కడ కొనాలి, అక్కడ లాస్ట్ ఉంది సెకండ్ బ్లాక్. నీట్గా చేసిర్రు మొత్తం కరెంట్ పోల్స్ అండ్ ట్రాన్స్ఫార్మర్ అంతా రెడీ అయింది. ఇది చూసండి మన బ్లాక్ ఎన్ని ఉన్నాయి. మన లాస్ట్ మొత్తం నైన్త్ ఫ్లోర్ ఇదే బ్లాక్లో, సెకండ్ బ్లాక్లో నైన్త్ ఫ్లోర్, నైన్త్ ఫ్లోర్లో ఇది మన మొత్తం ఏరియా. డబల్ బెడ్రూమ్ మాన్సన్పల్లి ఈ బ్లాక్ అన్నమాట మన బ్లాక్. మన బ్లాక్ లోపలికి వెళ్ళేది చూపిస్తాం కానీ మన ఫ్లాట్కి వెళ్ళలేము. మన బ్లాక్లో కరెంట్ అయిందా ఏమైందా చూద్దాం. ఇక్కడ వీళ్ళు మనం మన బ్లాక్లో కరెంట్ వర్క్ ఇక్కడ అయితే నీట్గా చేసేసి మొత్తం ట్రాన్స్ఫార్మరు ఇక్కడ మొత్తం గడ్డి గిడ్డి అన్నీ తీసేసి నీట్గా చేసారు. చాలా నీట్గా ఉంది మొత్తం క్లీన్ అయితే చేసారు. వాటర్ ఎక్కిస్తున్నారు అనుకుంటా. ఇగో అయితే సెకండ్ బ్లాక్ వచ్చి మన బ్లాక్ మొత్తం ఇదే. ఈ ఏరియా మొత్తం మన బ్లాకే, మొత్తం మన బ్లాక్ ఇదంతా. మన బ్లాక్లో కరెంట్ ఏముందో చూద్దాం. కరెంట్ ఇగో ఇక్కడ మన బ్లాక్లో జనరేటర్, జనరేటర్ కూడా రెడీ ఉంది ఇక్కడ.
మీటర్స్ అయితే రెడీ చేసారు. ఇది ఇగో ఇది లిఫ్ట్. ఈ సెకండ్ బ్లాక్లో లిఫ్ట్, రెండు లిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. అది ఫస్ట్ లిఫ్ట్, ఇంకో సెకండ్ లిఫ్ట్ కూడా ఉంది. ఇగో ఇవన్నీ మీటర్స్. మన బ్లాక్లో మీటర్స్ కూడా ఫిట్టింగ్ అయినాయి. అందుకే మన ఫ్లాట్స్లో ఎవరెవరు కనెక్షన్ ఉందా లేదా, ఏది ఏది వెళ్తుందా అని చెక్ చేసుకొని కీస్ అడిగారు. దాని ప్రకారంగా వచ్చినాం మన మీటింగ్ ఇక్కడ. ఇది సెకండ్. వీడికెళ్ళి ఎండ్ ఇది మొత్తం ఇంకా పైకి మొత్తం మన బ్లాక్ ఇది అనమాట. పైకి కొనికే ఛాన్స్ లేదు, తాళాలు వేసి ఉన్నాయి అన్నీ. ఓన్లీ కిందనే జస్ట్ చూపిస్తున్నా. నెక్స్ట్ అంతా కంప్లీట్ అయినాక ఫుల్ వీడియో కొడతాం మనం. two B H K flat మొత్తం డెడ్ అండ్ చాలా బాగున్నాయి ఫ్లాట్స్ అన్ని. బ్లాక్లన్నీ ఎంత అంటే యూనిక్, చాలా నీట్గా. ప్లేస్ అంతా పెద్ద ప్లేస్, కొంచెం కూడా చిన్న లేదు, చాలా పెద్ద ఉంది. విశాలమైన రోడ్లు, యో ఇరకడం అనేది లేదు, విశాలమైన రోడ్స్ మొత్తం నీట్గా. ఇదే మన బ్లాక్. కైకలు కింద చూస్తే ఎట్లా ఉంది చూడు, ఇలా పైకి వెళ్ళి కొడితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది వీడియో. ఇది ఫోర్త్ బ్లాక్స్. ఇక్కడికే ఎండ్ ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన బ్లాక్ చూపిస్తాము చూడండి. చాలా బాగున్నాయి ఇల్లులు అయితే. మొత్తానికి కరెంట్ వరకు మొత్తం పోల్స్, కరెంట్ పోల్స్ అన్నీ వేసారు. మన బ్లాక్ వచ్చేసి సెకండ్ బ్లాకు. ఆ బ్లాక్ దగ్గరికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళనిస్తలేరు, బట్ బ్లాక్ డీటెయిల్స్ అన్నీ చూపిస్తా చూడండి. చాలా బాగున్నాయి. ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలియదు కానీ చాలా బాగున్నాయి.